నెల్లూరు జిల్లా రాపూరు ప్రజా పరిషత్ కార్యాలయ ప్రాంగణంలో మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు ముప్పైవ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ముందుగా టీడీపీ మరియు కూటమి నాయకులు ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ పార్టీ పెట్టిన ఆరు నెలల్లోనే ప్రజల మనసు గెలుచుకుని అధికారంలోకి వచ్చిన ఒకే ఒక్క నాయకుడు ఎన్టీఆర్ అన్నారు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు పేద ప్రజల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చారని కొనియాడారు. రెండు రూపాయలకే కిలో బియ్యం, సంపూర్ణ మద్యపాన నిషేధం వంటి ఎన్నో గొప్ప గొప్ప పథకాలు తెచ్చారన్నారు. తెలుగువారి గురించి ప్రపంచానికి చాటి చెప్పిన గొప్ప వ్యక్తి ఎన్టీఆర్ అన్నారు. ఎన్టీఆర్ ఆశయాలతోనే సీఎం చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడుపుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నల్లవడ్ల వెంకటరమణారెడ్డి, మాధునాయుడు, కొండ్లపూడి రాఘవరెడ్డి, పచ్చిపాల రత్నయ్య, చిలుకూరి రవణమ్మ, వెంకటరత్నం నాయుడు, గోవిందు రంగయ్య, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీఆర్ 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 జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, ఎన్టీఆర్ ఎన్టీఆర్ వర్ధిల్లాలే తెలుగుదేశం పార్టీ.
ఆ, ఇటు చూడండి.
భలే కనపడుతుంది. రమణక్క, ఇటు చూడు, ఇటు చూడు.
ఈరోజు మన రాపూర్ మండలంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఎన్టీ ఎన్టీఆర్ బాలకృష్ణ అభిమానులు అందరూ ఈరోజు రాపూర్ మండలంలోని రామారావు గారు ముప్పై వర్ధంతి జరుపుకుంటున్నారు. ఈ ముప్పై వర్ధంతి జరుపుకోవటం రాపూర్ మండలం చేసుకున్న పుణ్యం. ఎందుకంటే రామారావు గారు తెలుగు సినీ చరిత్రలో ఒక మచ్చలేని నాయకుడు, ఒక మహోన్నత వ్యక్తి. అలాంటి సూపర్ స్టార్ అయినటువంటి ఎన్టీ రామారావు గారు ప్రజలకి ఏదో చేయాలని ఒక ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చాడు. రాజకీయాల్లోకి వచ్చినాక ప్రజలే నా దేవుళ్ళు, సమాజమే దేవాలయం అన్నట్లు ఆయన ఒక నినాదంతో రాజకీయంలోకి వచ్చాడు. ఆ నినాదం ప్రకారం ఎలక్షన్లు పోటీ చేశాడు, గెలిచాడు. గెలిచిన తర్వాత పేదలు భవిష్యత్తు చూసి ఆ పేదలకు ఎట్లయినా సహాయం చేయాలని మన జెండాలో జెండాలో నాగలి, చక్రం ఇల్లు ఉంటుంది. దాని ప్రకారం అంటే రైతు పేదోళ్ళు అనే ఒక ఉద్దేశంతో అవి ఉండేది అది. అప్పుడు దాన్ని ఏం చేసి దాన్ని దాని ప్రకారము మన గెలుస్తూనే పేదోళ్ళకి కడుపు నిండా ఫుడ్ పెట్టాలని ఒక ఉద్దేశంతో రెండు రూపాయలు కిలో బియ్యం ఇచ్చాడు, జనతా వస్త్రాలు ఇచ్చాడు. అప్పుడు నీకు గుర్తుందో లేదో దుప్పట్లు టవళ్ళు అవన్నీ వచ్చి వచ్చేటివి అప్పుడు. అప్పుడు పేదోళ్ళకి తినేదానికి తిండి, కట్టుకోవటానికి గుడ్డ ఇచ్చిన మహానుభావుడు ఎవరంటే మన రామారావు గారు. అలాగే అలాగే మర్చిపోయిన వృద్ధా పెన్షన్ అప్పట్లో ముప్పై ఐదు రూపాయలు, రామారావు గారు ఉన్నప్పుడు ముప్పై ఐదు రూపాయలు వృద్ధా పెన్షన్ ఇచ్చిన ఏకైక భారతదేశంలో మన ముఖ్యమంత్రి ఒక్కటే, అప్పుడు అప్పుడు ముఖ్యమంత్రి మన రామారావు గారు. అదే కాదు, ముప్పై మూడు శాతం రిజర్వేషన్ పెట్టాలనే ఉద్దేశంతో ఆడవాళ్ళకి పెట్టాలనే ఉద్దేశంతో ఫస్ట్ ఆయన ఆ ప్రేరేపణ రేపింది కూడా గారు రామారావు గారే. అలాగే సగం ఆస్తులు సగం వాటా భాగం ఆడవాళ్ళకి అది ఆ జీవో తెచ్చింది కూడా రామారావే, ఇచ్చింది కూడా రామారావే. రైతులు బాగుపడాలనే ఒక ఉద్దేశంతో మనకు మన మండలంలోనే తెలుగుగంగ ప్రాజెక్టు పెట్టాడు. ఆ తెలుగుగంగ ప్రాజెక్టు ద్వారా ఎన్ని నియోజకవర్గాలు బాగుపడుతున్నాయో మీకు అందరికీ తెలుసు. కావున ఇవన్నీ కూడా ఆ మహానుభావుడు చేసుకున్న చేసినట్టువే. మనం ఆయన కాదు చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ మనం ఆపేసుకొని ఈరోజు ఆ ముప్పై వర్ధంతి మన రాపూర్ మండలం ప్రజలు సంతోషంగా జరుపుకుంటాను జరుపుకున్నట్టుకు కానీ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ నమస్కారం తెలుపుతూ సెలవు తీసుకున్నాను.
స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి ముప్పై వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ఆయన గుర్తు చేసుకున్నాం. ఆయన ప పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన తెలుగుదేశం పార్టీని స్థాపించి ఒక ఆరు నెలల్లోపే అధికారాన్ని చేపట్టి ప్రజలకు సంక్షేమ అభివృద్ధి అభివృద్ధి ధ్యేయంగా ఆయన పనిచేశారు. ఆయన జ్ఞాపకాలను ఈరోజు మేము గుర్తు చేసుకుంటున్నాం. ఆయన మరణం తీరని లోటు ప్రజలకి, ఆంధ్ర రాష్ట్రంలోనే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా ప్రపంచంలోనే తెలుగువారి ఆత్మగౌరవాన్ని సాటి చెప్పిన నాయకుడు, యుగ పురుషుడు గౌరవ నందమూరి తారక రామారావు గారు. ఆయన వర్ధంతి ఈరోజు మా గౌరవనీయులు వెంకటగిరి యొక్క శాసనసభ్యులు కురుగుల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు, పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు మా సోదరులు చెన్ను అశోక్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఇప్పుడు గౌరవ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు ఆయన తీసుకున్న సంస్కరణలు అంటే అవి మర్చిపోలేనివి. మా పేద బడుగు బడుగు వర్గాల వారికి ఎస్సీలకి గతం అప్పటికి పద్నాలుగు శాతం మాత్రమే రిజర్వేషన్లు ఎస్సీలకు ఉండేవి. నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాతే మాకు ఒక శాతం పెంచి పదిహేను పర్సెంట్ రిజర్వేషన్లు ఇచ్చిన ఘనత కూడా నందమూరి తారక రామారావు గారిది. ఆయన చేసిన సేవలు ఈ ఆంధ్రప్రదేశ్ ఉన్నంత వరకు చరిత్రలో నిలిచిపోతాయి. అంతేకాకుండా మహిళలందరూ సంపూర్ణ మద్య నిషేధం కావాలని ఉద్యమం చేస్తే ఇచ్చిన మాట ప్రకారం కట్టుబడి సంపూర్ణ మద్య నిషేధాన్ని మొదటిసారిగా భారతదేశంలో అమలు చేసిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే గౌరవ నందమూరి స్వర్గీయ తారక రామారావు గారు. ఆయన వర్ధంతి ఈరోజు జరుపుకోవడం మాకు సొంత, ఆయన లేని లోటు తీరనిదైనా ఈరోజు మేము ఆయన్ను ఒకసారి గుర్తు చేసుకుంటున్నాం. జై భీమ్, జై జవాన్, జై ఎన్టీఆర్.